ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. మోషేను గూర్చిన గత వీడియోలో మోషే చెప్పిన 7 గొప్ప సాకులను గురించి నేను మీతో మాట్లాడాను. నిర్గమకాండము 4వ అధ్యాయం 10వ వచనంలో, ప్రభువా, నేను నోటి మాంద్యము గలవాడను, మాట నేర్పరిని కాను, నాలుక మాంద్యము గలవాడనని చెప్పినప్పటికీ దేవుడు మోషేనే ఏర్పరచుకొని ఇశ్రాయేలీలను విడిపించటానికై పంపడానికి గల కారణాలలో ఒక కారణాన్ని నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఈ వీడియోను మీరు స్కిప్ చేయకుండా చూచినప్పుడు ఒక వ్యక్తి దేవుని చేతిలో వాడబడటానికి, దేవుని చేత నాయకుడిగా పిలువబడటానికి కావలసిన కనీస అర్హతను గురించి మీరు తెలుసుకుంటారు. మోషే పిలువబడినప్పుడు 80 సంవత్సరాల వయసు గలవాడు. మోషే తన మొదటి 40 సంవత్సరాలు అంతఃపురములో పెరిగాడు. ఆ సమయములో అతడు ఐగుప్తు యొక్క విద్యలన్నిటినీ అభ్యసించాడు. ఐగుప్తు దేశములో ఎన్ని రకాల డిగ్రీలు ఉంటాయో అన్ని రకాల డిగ్రీలను చదివేశాడు. అంతేకాదు, అతడు మాటల యందు కార్యముల యందు ప్రవీణుడు అని అపోస్తలుల కార్యముల గ్రంథం 7వ అధ్యాయం 22వ వచనంలో స్టెఫెను తన ప్రసంగంలో ప్రస్తావించాడు. ప్రాచీన యూద చరిత్రకారుడు జోసెఫస్ మోషేను గూర్చి ఒక కథనాన్ని ఇస్తాడు. ఆ కథనము మోషే యొక్క గొప్పతనాన్ని తెలియచేస్తుంది. మోషే యవనస్తుడిగా ఉన్నప్పుడు ఇథియోపియన్ సైన్యాలు ఈజిప్టుపై దాడి చేశాయట. ఆ సమయములో ఈజిప్టును వినాశనకరమైన ఓటమి నుండి రక్షించే బాధ్యతను ఫరో మోషేకు అప్పగించాడు. మోషే ఈజిప్టు సైన్యానికి నాయకత్వం వహించి ఆ ఇథియోపియన్ సైన్యాన్ని తరిమి కొట్టి ఈజిప్టు వారికి విజయాన్ని ఇచ్చాడు. అనగా స్టెఫను చెప్పినట్లు కార్యముల యందు ప్రవీణుడిగా మోషే తన్ను తాను రుజువు చేసుకున్నాడు. ఆ విజయము తర్వాత అంతఃపురములో మోషేకు గౌరవం పెరిగింది, ప్రజల యొక్క విశ్వాసాన్ని చూరగొన్నాడు. అదే సమయములో మోషే తన ప్రజలను లేక తన సహోదరులను చూడాలనే కోరికతో వారి మధ్యకు వెళ్ళాడు. మోషే అతని సహోదరులను అలాగే ఇశ్రాయేలీల యొక్క బాధలను చూచిన తర్వాత తాను అనుభవిస్తున్న అంతఃపుర సుఖాలను త్యజించాలని నిర్ణయించుకున్నాడు. ప్రియులారా, ఒక వ్యక్తి నాయకుడిగా ఉండాలి అంటే అతనికి కనీసం ప్రజలపై ప్రేమాభిమానాలు ఉండాలి. ప్రజలు బాధలు అనుభవిస్తుంటే ఆ బాధలను పట్టించుకునే మనస్సు ఉండాలి. ఒకసారి అమెరికా అధ్యక్షుడు కాల్విన్ కూలిడ్జ్, అతడు అమెరికా అధ్యక్షుడిగా కాకమునుపు ఒక ధనవంతుడైన వ్యాపారవేత్త ఆహ్వానించిన విందుకు వెళ్ళాడు. విందు అయిపోయిన తర్వాత కూలిడ్జ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కూలిడ్జ్ను విందుకు ఆహ్వానించిన ఆ వ్యక్తి కూలిడ్జ్ వెళ్ళిపోయిన తర్వాత తన దగ్గర ఉన్నటువంటి అనుచరులతో ఇలా అన్నాడు, ఏదో ఒక రోజు కూలిడ్జ్ అమెరికాకు మంచి అధ్యక్షుడు అవుతాడు అని చెప్పాడు. కానీ అతని అనుచరులైతే అసలు అధ్యక్షుడయ్యే లక్షణాలు కూలిడ్జ్లో ఏమీ లేవు అని చెప్పారు. కానీ కూలిడ్జ్ను విందుకు ఆహ్వానించిన వ్యక్తి అయితే వచ్చిన అతిథులందరిలో కూలిడ్జ్ మాత్రమే నా కుమార్తె దెబ్బ తగిలినటువంటి వేలును గమనించి దానిని గురించి ప్రశ్నించాడు. అందుకే నేను కూలిడ్జ్ అధ్యక్షుడు అవుతాడని ఖచ్చితంగా చెప్పగలను అన్నాడు. ప్రియులరా, ప్రజల యొక్క బాధలను గమనించే వ్యక్తి నాయకుడిగా ఉండదగినవాడు. దేవుడు కూడా ప్రజల యొక్క బాధల నుండి ప్రజలను విడిపించే మనస్తత్వం కలిగిన వారిని నాయకునిగా ఏర్పరచుకుంటాడు. మోషేలో అట్టి నాయకత్వపు విలువలున్నాయి. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మీరు నేను దేవుని చేత వాడబడాలి అంటే, లేక భవిష్యత్తులో మంచి నాయకులుగా మనము మిగిలిపోవాలి అంటే, మన చుట్టూ ఉన్న ప్రజల యొక్క బాధలను, అలాగే మన కుటుంబ సభ్యుల యొక్క బాధలను మనం అర్థం చేసుకునే వారిగా, ఆ బాధలలో నుండి వారిని విడిపించటానికి ప్రయత్నించే వారిగా ఉండాలి. కనీసం వారి కొరకు ప్రార్థన చేసి ఒక పరిష్కారం చూపేవారిగానైనా ఉండాలి. అప్పుడే మనము నాయకులుగా ఉండదగిన వారముగా ఉంటాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మోషేను నువ్వు ఎందుకు ఏర్పరచుకున్నావో ఒక కారణాన్ని మేము చూసాం. వీక్షకులందరూ కూడా మోషే వలె వారి కుటుంబ సభ్యులు కానీ ఇరుగు పొరుగు వారు కానీ బాధలు అనుభవిస్తుంటే వారి కొరకు ప్రార్థించే అలవాటును కలిగి ఉండేవారిగా ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.